telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో జరుగుతున్న ప్లీనరీ సన్నాహక చైతన్య యాత్రకు ఘనంగా స్వాగతం పలికిన gunpark telangana ఉద్యమకారుల ఫోరం నాయకులు.
జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి. TUF telangana ఉద్యమకారుల ఫోరం, telangana ఉద్యమకారుల ఫోరం. జై telangana, జై telangana. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana, జోహార్ telangana మన వీరులకు, జోహార్ telangana మన వీరులకు. అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. ఈ అమరవీరుల సాక్షిగా ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, మీరు గత అసెంబ్లీ ఎన్నికలలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలని జూన్ సెకండ్ లోపు అమలు చేయకపోతే మళ్ళీ telangana ఉద్యమం, ఆ రోజు మా telangana కావాలని ఏ విధంగా ఉద్యమం చేసిర్రో ఈరోజు ప్రతి telangana ఉద్యమకారుడు ఉద్యమకారుల యొక్క హామీల కోసం మళ్ళీ ఉద్యమం చేస్తారని కూడా ఈ యొక్క అమరుల సాక్షిగా మేమందరం కూడా ప్రమాణం చేస్తున్నాం. ఈరోజు మీరు అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు. రైతు బంధువుగా, మహిళా బంధువుగా, నిరుద్యోగుల బంధువుగా మారిర్రు. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా అమలు చేసి ఉద్యమకారుల బంధువుగా మారమని మీకు విజ్ఞప్తి చేయడం కోసమే, మీ మీద వ్యతిరేకతతోనో లేకపోతే మీ మీద ఉద్యమం చేయడం కోసమో ఈ మండు టెండల్లో ఈ ఉద్యమకారులు తిరగట్లేదు. మీరిచ్చిన హామీల మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని మీ మీద గౌరవంతోనే మిమ్మల్ని బతిమలాడుతున్నాం, అడుగుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. telangana ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ అంటేనే telangana ప్రజలు ఎంతో అభిమానంగా ఉన్నారు. అదేవిధంగా ఉద్యమకారులను కూడా నిర్లక్ష్యం చేసిన సందర్భంలో telangana తల్లి సోనియా గాంధీ గారు ఉద్యమకారులకి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని అమలు చేసి ఉద్యమకారుల గుండెల్లో పదిలంగా ఉండాలని, మరొక ఇరవై సంవత్సరాలు మీరే ఉండాలని మేము కోరుకుంటున్నాం. కానీ మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు మర్చిపోతే మాత్రం గత కేసీఆర్కి ఏ గతి పట్టిందో మీకు తెలియదు కాదు. అటువంటి పరిస్థితి రాకుండా చూసుకొని ఇమీడియట్గా ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలోనే ఒక స్పష్టమైన ప్రకటన చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టరు చీమ శ్రీనివాస గారు తలపెట్టినటువంటి ఈ ఇరవై ఒకటో తారీఖు నాడు జరిగే ప్లీనరీకి ప్రతి ఒక్క ఉద్యమకారుడు, ప్రతి ఒక్క ఉద్యమకారిని స్వచ్ఛందంగా తరలివచ్చి విజయవంతం చేయాలని ఉద్యమకారులందరికీ పిలుపునిస్తూ అందరినీ మరీ మరీ అడుగుతున్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇదివరకు ఎంతవరకు అయితే మేము కష్టపడి నష్టపోయినామో మళ్ళీ మీ ప్రభుత్వంలో కూడా మాకు అటువంటిది వచ్చేటట్టు చూడకండి. మేము చాలా ఆశతోటి ఎదురు చూసి మిమ్మల్ని గెలిపించుకున్నాము. పది సంవత్సరాల నిరాశను మీ ప్రభుత్వంలో వస్తుందని అంటే మిమ్మల్ని కూడా ఎక్కడ ఉంచాలనో మేము అక్కడ ఉంచేవాళ్ళం. కానీ మీ ప్రభుత్వంలో మాకు ఒక ఆశ అనేది ఉండేది. ఎందుకంటే సోనియమ్మ గారు telangana కోసం తొలి సంతకం పెట్టిన అమ్మగా మాకు గుర్తుండిపోయింది. కాబట్టి ఈరోజు మా కోసం కంపల్సరీ రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు, గాంధీ గారు ముందుకొచ్చి మాకు హామీలు నెరవే నెరవేరుస్తారని ఆశతో ఉన్నాం. ఈ రోజు వరకు ఎదురు చూస్తూనే ఉన్నాం. మరొకసారి ఉద్యమకారులందరికీ, మా ఉద్యమకారులకు అందరికీ telangana ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన అన్నలందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, నా పేరు జ్యోతిరెడ్డి, నేను ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. జై telangana.
ఉద్యమకారులందరికీ ఈరోజు మనమందరం ఇక్కడ కలవడానికి కారణం ఏంటంటే, మన డాక్టర్ చీమా శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో మనమందరం ఏకంగా ఐకమత్యంగా మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉద్యమకారులది ఫోరము ఏదైతే ఉందో మొదటి నుంచి ప్రతి మినిస్టరు, ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ ఎవరైనా కానీ ఈ యొక్క స్తూపానికి వచ్చి ముందుగాల పూల పూలతోని పూలహారాలు వేసేసి మళ్ళీ తర్వాత వాళ్ళు మర్చిపోతారు. కాబట్టి మేము వారికి జ్ఞాపకం చేయడానికి మేము ఇది ఈ ఫోరం నడుస్తుంది. మాకు మీరు ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో సీఎం గారు, ఆ వాగ్దానాలన్నీ మీరు తప్పనిసరిగా నెరవేరుస్తారని మేము నమ్ముతున్నాం. దయచేసి మాకు ఏదైతే మీరు చెప్పిండ్రో ఆ ప్రకారంగా మీరు చేస్తే మాకు చాలు సీఎం గారు. ధన్యవాదాలు తండ్రి, మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము. దయచేసి మీరు ఏ వాగ్దానాలు అయితే మీరు చేసిండ్రో ఆ వాగ్దానాలు పూర్తి చేయమని ప్రార్థిస్తున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజాల జాగా, ఇరవై ఐదు వేల పెన్షను వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా ఉద్యమకారుల ఒక బోర్డును ఏర్పాటు చేసి ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఆ బోర్డుకి కేటాయించాలని, ఇది అతి త్వరలోనే జూన్ సెకండ్ లోపల ఒక ప్రకటన వివరించాలని కోరుకుంటూ జై telangana.